ఇప్పుడు జెన్యూనిటీ ఉండబట్టే మేడం బయటకు రాలేదా సృష్టి వర్మ గారు?
మేబీ అయ్యి ఉండొచ్చేమో. నేను జెన్యూనిటీ ఉందని కాకపోయినా పోలీసులు రెస్ట్రిక్షన్ కూడా ఉంటాయి కదా. ఇప్పుడు ప్రూఫ్స్ అన్ని కొన్ని ఉంటాయి అమ్మాయి దగ్గర, ఉండొచ్చు ఉండకపోవచ్చు. మీరు వచ్చి మీరు అడిగే క్వశ్చన్లో 2-3 తడబడిన తర్వాత ఆ అమ్మాయి నోరు జారి ఒక ప్రూఫ్ చెప్పింది అనుకో, అవతల ఎవరైతే ఉన్నారో కేసు గలలు వాళ్ళు ఆ ప్రూఫ్స్ నాశనం చేయాలని చూస్తారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక సాక్ష్యం ఉన్నదని చెప్తాను, పలానా నగేష్ సాక్ష్యం నేను ఉన్నప్పుడు ఆ అబ్బాయి కావాలంటే నాకు ఎక్కడికో చెప్తానని అనుకో, నగేష్ అనే వ్యక్తిని కొనేస్తే
సరే, ఇదంతా కాదు. జనరల్‌గా ఏంటంటే బిఫోర్ బెయిల్ ఒక్కసారి మాట్లాడుకుందాం. అంటే నేను ఎక్కువ దీని గురించి ఎక్కువ మాట్లాడను. ఎందుకంటే అదంతా నాన్‌సెన్స్ అయిపోయింది కాబట్టి. క్యారవాన్‌లో ఏదో జరిగిందని చెప్పేసేసి, ఇంకోటి ఇంకోటి ఏదో జరిగిందని చెప్పేసేసి రకరకాల ఎలిగేషన్స్ వచ్చాయి. కాకపోతే ఏంటంటే ఇద్దరిష్టం లేకుండా అక్కడ ఏది జరగలేదు. అంతా ఇద్దరిష్టంతోటే జరిగింది. కాకపోతే మీరన్నట్లుగా లేడీస్ బ్లాక్‌మెయిల్ చేస్తున్నారు అంటే లేడీస్‌కి బ్లాక్‌మెయిల్ చేసే ఛాన్స్ ఇచ్చింది ఎవరు? జెంట్సే కదా! ఇప్పుడు ఆఫర్ కోసం దగ్గరకొచ్చినప్పుడు ఆఫర్ ఇవ్వడం, టాలెంట్ చూసి ఆఫర్ ఇవ్వడం ఒక రకం. అలా కాకుండా నీకు నేను ఆఫర్ ఇస్తాను, కాకపోతే నాకు నువ్వు ప్లెజర్ ఇవ్వు అని చెప్పేసి అడిగే వాళ్ళు కూడా ఇండస్ట్రీలో లేరంటారా?
మేబీ ఉంటారు మేడం, లేరు అని నేను అన్ను. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ప్రతి వ్యవస్థలో కూడా ఈ ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ ఉంటుంది. ఎగ్జాంపుల్, పోలీసులు అందరూ చెడ్డవాళ్ళని మనం అనలేం కదా, పోలీసులు అందరూ మంచిగా ఉండబట్టే కదా ఈ రోజు మన నగరం ఎంత ప్రశాంతంగా ఉంది. ఎవరో ఒకరిద్దరు లంచం తీసుకుంటే మనం పోలీసులు అందరినీ లంచగొండలు అంటున్నాం కదా.
ఎస్.
అలాగే ప్రతి ఆఫీసులో ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, నెక్స్ట్ అబ్రాడ్స్ వెళ్ళే పరిస్థితి వస్తే అందులో నీ పేరు రాస్తానంటారు, అప్పుడు అక్కడ ఉండదా?
నో, ఎక్కడైనా ఇది ఉంది. ఈ ప్రాబ్లం అనేది ఎక్కడైనా ఉంది. ఇప్పుడు కాస్టింగ్ కౌచ్ అనేది ఏదో స్టైల్ గా ఒక పేరు పెట్టి ఇండస్ట్రీనే ఫోకస్ చేసి చూపిస్తున్నారు, ఎందుకంటే గ్లామర్ ఫీల్డ్ కాబట్టి ఇది. బట్ ఈ ప్రాబ్లం అనేది బయట ఒక బ్యాంక్ లో ఉంటుంది, ఒక కోర్టులో ఉంటుంది, ఒక హాస్పిటల్లో ఉంటుంది. ఎక్కడ ఒక మనిషి ఎదగాలి అంటే ఇలాంటివి ఎక్కడైనా ఉంటాయి.
ఆల్ ఓవర్ వరల్డ్ లో ఉంది మొత్తం.
కాకపోతే ఏంటంటే దాన్ని దాటుకొని వెళ్ళే వాళ్ళు కొంతమంది, దాన్ని దాటుకోలేక కాంప్రమైజ్ అయ్యి కళ్ళు మూసుకునే వాళ్ళు కొంతమంది. కాకపోతే ఏంటంటే ఇండస్ట్రీ అనేసరికి ఫోకస్ అనేది, మీడియా ఫోకస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలాంటి Jani Master లాంటి వాళ్ళు కొంతమంది బయటకు వస్తున్నారు. కాకపోతే చాలా మందికి డౌట్ ఏంటి అంటే ఇప్పుడు వాళ్ళ మిసెస్ సుమలత గారు చెప్పిన దాన్ని బట్టి ఆయన ఇన్నోసెంట్ ఏమో, ఇక్కడ ఇద్దరి మధ్యలో ఏదో జరిగింది, కాకపోతే ఆ అమ్మాయి ఇంకేదో ఓవర్ ఎక్స్పెక్ట్ చేసి అవి Jani Master దగ్గర నుంచి రాకపోయేసరికి దానికోసం ఆ అమ్మాయి ఫైట్ చేసింది అని చెప్పేసేసి, అవి కూడా అవ్వకపోయేసరికి ఇలా కేసు పెట్టింది అని చెప్పేసి అన్నారు. మీరు తనతో ఈ రోజు వరకు కూడా టచ్ లో ఉంటారు, మీరిద్దరు కలిపే వర్క్ చేస్తున్నారు. అండ్ ఇందాక మీ ఫోన్ లో కూడా నేను తనతో మీరు మాట్లాడడం చూశాను.
ఓకే,
సో నేను అందుకే అడుగుతున్నాను, అంటే ఇది నేను కెమెరా ముందు ఎందుకు చెప్తున్నాను అంటే నేను చూసాను మీరు తనతో మాట్లాడడం, అందుకే నేను అడుగుతున్నాను. సో నాకు తెలిసి మీరు మీ ఇద్దరికి కూడా మంచి బాండింగ్ ఉన్నట్లుంది, లైక్ అంటే యాజ్ ఏ కొరియోగ్రాఫర్స్.
నాకు ఆవిడ సిస్టర్తో సమానం అండి. యాక్చువల్లీ నేను మాట్లాడింది ఇందాక మీరు ఫోన్ చేస్తున్నట్టు ఆమె మేడంతో కాదు, నేను వేరే సిస్టర్తో మాట్లాడుతున్నాను. ఆవిడ పేరు ఏమేమిటంటే శ్రీవాణి, మా సిస్టర్, ఆవిడ కూడా, ఆవిడతో మాట్లాడుతున్నాను.
ఓకే.
మీరేమో ఇది అన్నారు కాదు. యాక్చువల్లీ మీకు ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మీరు అన్ని షష్ఠీ కొరియోగ్రాఫర్ అని మేడం గారు ఎవరితో మాట్లాడలేదు, కనీసం ఎవ్వరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఇప్పటికొచ్చి మేము కనబడితే హాయ్ సిస్టర్ అంటే హాయ్ సిస్టర్ అంతవరకే, కానీ ఫోన్ కాంటాక్టింగ్ అయితే లేదు మేడం. ఇంకొక విషయం మీరు అన్నారు, అంటే Jani Master ఇన్నోసెంట్ అయి ఉండొచ్చు, లేకపోతే అమ్మాయి మంచిది కాకపోవచ్చు, లేకపోతే అమ్మాయి ఇన్నోసెంట్ అవ్వచ్చు, Jani Master మంచిది కాదు. ఇప్పుడు నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను మేడం, అంటే జరిగిన విషయాలు మనం మాట్లాడకూడదు. ఒక సంఘటన జరిగింది, అందరం క్లాప్స్ కొట్టాం. ఒక ఎన్కౌంటర్ జరిగింది దశ విషయంలో, అందరం క్లాప్స్ కొట్టాం, పువ్వులు జల్లాం, అన్నీ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. రియల్గా మీకు తెలియదు, నాకు తెలియదు అక్కడ ఏం జరిగిందో. ఆలే అని వాళ్ళు చూపించారు, మనం నమ్మిస్తాం, క్లాప్స్ కొట్టిస్తాం, ఆలే అనుకుని కాల్చిగానే సూపర్ మంచి పని చేశారు అన్నాం. ఎందుకంటే ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే అలా జరగాల్సిందే, ఎవరైనా సరే, నేనైనా సరే. కానీ అది నిజమో కాదు ఎవరైనా ఇప్పుడు మాట్లాడేమా?
అది కరెక్టే కానీ
అది మనం మీరు నేను చూసామా?
లేదు, లేవు.
పోనీ వీడియో ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా? పోనీ వాళ్ళైనా డిఎన్ఏ అని దొరికిందా? అది నాకు తెలీదు, ఇది పోలీసుల విషయం. కానీ అలా ఆడపిల్లని అంత క్రూరంగా చేశారు కాబట్టి వాళ్ళకి ఆ శిక్ష జరగాలి. మేబీ దేవుడి దేవాల వాళ్ళైతే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారు, వాళ్ళు కాకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఫీల్ అవుతారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగిందనే సంఘటన మీకు తెలియదు, నాకు తెలియదు, మీకు ఇంటర్వ్యూ ఇచ్చిన ఎవరికీ తెలియదు. ఇక్కడ దేవుడు రాత రాసిన దేవుడికే తెలియదు, మధ్యలో మనమెవరు అండి, వాళ్ళకి ఏం జరుగుతుంది, మీ మనసులో ఏముందో నాకు కూడా తెలియదు
సార్ వాళ్ళ మధ్యలో ఏం జరిగింది అనేది మనకు అనవసరం. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యలో ఒక ఇప్పుడు సార్ ఒకళ్ళ బాండింగ్ లో మనం తలదూర్చలేము. బిఫోర్ అంటే ఇది మీడియా ముందుకు రానంత వరకు కూడా వాళ్ళ మధ్యలో ఏం జరిగినా మనకు అనవసరం. ఎందుకంటే ఎవరి లైఫ్ లోకి వెళ్ళి తొంగి చూసే రైట్ మనకి లేదు.
కాదు, కరెక్ట్ కదా? నేనేమంటున్నానంటే మంచి ఒక అమ్మాయి అయినా ఒక అబ్బాయి అయినా మంచోడో కాదో తెలియడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
ఎందుకు ఫస్ట్ మీట్ లోనే తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది కదా. మరి 6-7 ఇయర్స్ ఎలా ట్రావెల్ అయ్యారు
మాక్సిమం ట్రావెల్ అయ్యారు. అందుకే కదా వాళ్ళ మధ్యన ఏదో సంబంధం లేకుండా ట్రావెల్ తను ఒప్పుకుంటున్నారు కదా, ఎస్ మేము కలిసే ఉన్నాము అని చెప్పి.
కదా మేడం. ఒక విషయం ఏంటంటే ఫర్దర్గా గిఫ్ట్లు ఇచ్చేది లేదు, ఇల్లు కొనేది లేదు, ఒక కారు ఇచ్చింది లేదు, లేకపోతే ఇన్ని లక్షలు ట్రాన్స్ఫర్ చేసింది లేదు. కాబట్టి ఇక్కడ ఏ కోణంలో చూడాలి, వాళ్ళు వాళ్ళ అండర్స్టాండింగ్ లోపంలో ఏదో జరిగింది, అది వాళ్ళ పర్సనల్స్ కాబట్టి, అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దాని గురించి మనం ఎక్కువ లాక్కున్నా వేస్ట్.
దీన్ని ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అనుకోవచ్చా సార్?
ఏమో మేబీ అయి ఉండొచ్చు,
అంటే ఈ అమ్మాయికి ఆఫర్స్ రావడం కోసం Jani Master హెల్ప్ చేశారా?
అది కూడా ఒక కోణంలో కరెక్ట్ అయి ఉండొచ్చు. ఇప్పుడు ఒక విషయం మేడం, మీరు కాకపోతే ఇంకొకరు ఇప్పుడు వెళ్ళే దారిలో, ఇప్పుడు నేనున్నానండి, నాకు ఈ ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలోని నాకు ఏ మాస్టర్ వర్క్ చెప్పలేదు,
సరే సార్, మీ లాంగ్వేజ్ లోనే మీరు వెళ్ళే దారిలో ఏదో ఎగ్జాంపుల్ మొదలు పెట్టారు, సో అదే చెప్పండి.
అదే చెప్తున్నాను వినండి. మా దారిలోనే వెళ్ళే దారిలోనే ఒక గమ్యం చేరాలంటే మనకి రాళ్ళు, ముళ్ళులు, కొండలు, ఎత్తు పల్లాలు అన్నీ తగులుతుంటాయి. అన్నిటికీ నవ్వుకుంటూ వెళ్ళిపోవాలి, ఓకేనా? ఎత్తు వచ్చింది కదా అని చెప్పేసి తిట్టడం, డౌన్ వచ్చినప్పుడు నవ్వుకోవడం కాదు. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఒక అవకాశం రావాలి అని అంటే, ఇప్పుడు నేనున్నాను సినిమాలో ఒక Allu Arjun గారి పక్కన డ్యాన్స్ చేయాలి, ఆయన పక్కన చేయాలని నాకు ఒక కోరిక ఉంటుంది. అక్కడ దాకా వెళ్ళాలంటే నేను ఎంత కష్టపడాలి తెలుసా? నేను ముందు మాస్టర్ గారికి నచ్చాలి, ఆయన చేసిన ప్రతి కంపోజింగ్ టైమింగ్ పట్టుకోవాలి.
ఫేస్ టు ఫేస్ కరెక్ట్ చేయాలి. అంతేగాని మాస్టర్ దగ్గరికి వెళ్ళి మాస్టర్ని కాలు పట్టుకొని, మాస్టర్ గారు మీకు ఏం కావాలి మాస్టర్ అన్న, మాస్టర్ ఇంకేం తెమ్మంటారా, ఇలా చేయలు కట్టుకుంటే Allu Arjun పక్కన నించోబెట్టరు మేడం. టాలెంట్ ఉంటే నించోబెడతారు. అలాగే ఈ అమ్మాయి అందంగా ఉన్నదనో లేకపోతే ఏదో కాదు, ఈ అమ్మాయిలో టాలెంట్ ఉంది కాబట్టి తీసుకున్నారు, మంచి డ్యాన్సర్ కాబట్టి. ఫర్దర్గా అవకాశాలు ఇచ్చారు, ఆఫర్స్ వచ్చాయి, ఓకే. ఇప్పుడు ఆ అమ్మాయి ఇండివిజువల్గా కొరియోగ్రఫీ చేసుకుంటుంది, ఆ అమ్మాయి బతుకు ఆమె బతుకుతుంది. అక్కడికి వచ్చిన తర్వాత ఏదో డిస్టర్బెన్స్ అయి ఉంటుంది, ఆ డిస్టర్బెన్స్ లోపం వల్ల ఈ కేసు వరకు వెళ్ళి ఉంటుంది.
Allu Arjun గారి గురించి మీరే మాట్లాడారు కాబట్టి నేను మళ్ళీ ఈ క్వశ్చన్ కూడా అడగదలుచుకున్నాను. Allu Arjun గారికి ఈ కేసుకి ఏంటి సంబంధం?
ఏం సంబంధం ఏం లేదు మేడం.
మరెందుకు ప్రతిసారి Allu Arjun గారి పేరు ఎందుకు వినబడుతుంది?
దానికే ఉంది మేడం, నేను కూడా చెప్తాను నరేంద్ర మోడీ గారికి కేసుకి సంబంధం ఉందంటాను, అవుతుందా?
అలా కాదు కదా.
ఒకరు ప్రూఫ్ చెప్పాలి అంటే Allu Arjun గారికి అంటే ఒక విషయం మేడం, పుష్ప సాంగ్ అమ్మాయి చేసింది, ఒక కొరియోగ్రాఫర్గా అమ్మాయి సాంగ్ పుష్ప సాంగ్ చేసింది. మేబీ Allu Arjun గారు సపోర్ట్ ఏమో. అంటే ఇప్పుడు ఈయన ఒక జనసేనగా ఉన్నారు కదా, ఈ పుష్పాది జనసేన కొద్దిగా వార్ జరుగుతుంది, ఆ విధంగా సపోర్ట్ చేశారు, కావాలని ఇరికించారు అని ఇది రాజకీయ కోణంలో ఇది రేపినది తప్ప అసలు వాళ్ళకి ఏంటి మేడం ఒక్క విషయం
వారేం జరగట్లేదులే కానీ బట్ అక్కడ ఏంటంటే
అనేది బయట జరుగుతుంది కదా మేడం. ఇప్పుడు జనసేనకి ఈ పుష్ప Allu Arjun గారు అప్పుడు ఆ మధ్యలో వేరే దానికి క్యాన్వాసింగ్కి వెళ్ళారని చెప్పి ఈ వార్ జరుగుతుంది కదా. ఈయన జనసేన కార్యకర్త కదా, ఈయనకి ఎలాగైనా సరే జనసేన తరపు నుంచి ఉన్నాడు కాబట్టి ఈయన మీద కక్ష తీర్చుకోవాలని అలాగానే పెట్టారు
యాక్చువల్గా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు, కాకపోతే ఫ్యాన్స్ ఫ్యాన్స్ కొట్టుకుంటున్నారు ఈ విషయంలో.
అది. కానీ ఇక్కడ ఒక విషయం చెప్పమంటారండి, Allu Arjun గారికి ఇప్పుడు ఆయన సినిమా విషయంలో తీరిక లేకుండా ఉన్నారు. ఇలాంటి చిన్న చిన్న న్యూసెన్స్లో దూరి ఎవ్వరూ కూడా ఇన్వాల్వ్ అవ్వాలని ఉండదు
సరే, ఓకే. అయితే ఇక్కడ సృష్టి వర్మ గురించి టాపిక్ వచ్చినప్పుడు ఆ అమ్మాయికి 100% బ్యాక్గ్రౌండ్ లో సపోర్ట్ చేస్తుంది Allu Arjun గారే అని ఒక ఫాల్స్ ఎలిగేషన్ ఎందుకు బయటకు వచ్చింది? అంటే దానికి రీజన్ ఏంటి?
మేడం. కేసు బలంగా ఉంటే సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు మేడం. కేసు బలహీనంగా ఉన్నదంటే ఎవరు సపోర్ట్ చేసినా నిలబడదు, అంతే కదా మేడం.
ఎగ్జాక్ట్లీ. కానీ పుష్ప సెట్ లో ఏం జరిగింది దాని గురించి చెప్పండి.
పుష్ప సెట్లో అయితే యాక్చువల్లీ ఫ్రాంక్గా చెప్పేస్తున్నాను, నేనైతే అక్కడ లేను. కానీ జరిగిన సిచ్యువేషన్ ప్రకారంగా అక్కడికి Jani Master గారు వచ్చారని, ఆ అమ్మాయితో మాట్లాడారని, కొద్దిగా అసభ్యంగా మాట్లాడారని, హేళనగా మాట్లాడారని బయట టాకు. అప్పుడు ఆ పుష్ప సెట్లో జరిగిందనే ఉద్దేశంతో Allu Arjun గారు కోప్పడి ఉంటారు. నా సెట్లోకి వచ్చి నా కొరియోగ్రాఫర్ మీరు అనవలసిన పని ఉందని ఆ విధంగా కూడా అడిగి అయ్యి ఉండొచ్చు. అది అక్కడితో ఇష్యూ క్లోజ్. ఇప్పుడు సుకుమార్ గారు కానీ, బన్నీ గారు కదా, Allu Arjun గారు కానీ ఈ కేసుని అమ్మాయిని పట్టుకొని ఇప్పుడు Jani Master గారు కానీ Allu Arjun గారు పోటీయా, ఈక్వల్ టు హీరోవా? మరి ఆయన మీదకి ఈయనకేం కక్ష ఉంటుందండి?
నో కదా.
ఇప్పుడు Jani Master గారు
అంటే ఏమో ఒక ఆడపిల్లని అవహేళన చేశారు అని మీరే చెప్తున్నారు కదా.
అవహేళన చేస్తే ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారిని కలుస్తాను, సార్ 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 నాకు న్యాయం చేయండి సార్ అంటే, ఇట్రామ్మా కొంచెం న్యాయం చేయండి అని చెప్పి అవసరాలు అప్పచెప్పి నాకు న్యాయం జరగాల్సింది ఎక్కడ ఉందో అలా అప్పచెప్పి వెళ్ళిపోతారు. తర్వాత ఫోన్ చేసి న్యాయం జరిగిందా లేదా, నగేష్ ఏం చేస్తున్నాడు, నేను సపోర్ట్ ఉన్నాను చెప్ప.
ఎందుకంటే ఈ ఇష్యూ తర్వాత కూడా Allu Arjun సార్ ఒకసారి ట్వీట్ చేశారు, అంటే ఆ అమ్మాయికి మేము ఆఫర్ ఇస్తాము అని చెప్పేసి.
కామనే కదా మేడం. ఇప్పుడు రీసెంట్గా ఒక అమ్మాయి యాసిడ్ బాధితురాలు, ఒక అమ్మాయి పాపం యాసిడ్ పోసారు ఒకరు. ఆ తర్వాత వాడిని అరెస్ట్ చేశారు, ఏదో చేశారు. చాలామంది ఏం కామెంట్స్ పెట్టారు, నీకెందుకమ్మా అన్నలా నేనున్నాను, నీకు జాబ్ కావాలి నేను ఇస్తాను, నీకు వెనకాల ఫైనాన్షియల్ సపోర్ట్ నేనుంటాను, నువ్వు హ్యాపీగా ఉండు, మేము అందరం ఉన్నాం. అంటే ఒక అమ్మాయిని ఇలా జరిగినప్పుడు వెనకాల బ్యాక్గ్రౌండ్ నేను ఇస్తాను సపోర్ట్, నువ్వు హ్యాపీగా పోరాడు న్యాయం కోసం, తప్పు లేనప్పుడు నువ్వు ధైర్యంగా ఉండు, నేను సపోర్ట్ ఇస్తాను, తప్పే ఉంది.